మొట్ల చేను పొతం వేసుకొని వచ్చిన నా దగ్గరికి వచ్చి నీలవ్వ మరి ఇతనపు జొన్నలు ఏడ ఉన్నాయని పలుకుతున్నవా మా కొడుక? కొడుక మల్లయ్య, సూదర జాతి వారి దగ్గర ఇతనపు జొన్నలు శుద్ధితోని ఉండయి నా కొడుక మల్లయ్య. కాపు వారు పున్నముకు ఎండ వత్తరు, అమాసకు ఎండ వత్తరు నా కొడుక మల్లయ్య. నీ అదిరిలా దగ్గర కొడుకు
దేవుడు
ఇతనపు జొన్నలు ఉంటాయి కానీ నువ్వు ఎట్లా పోతావు కుమారో?
ఓ బాగా తిన్నావా? ఓ కొడక మల్లయ్య, ఒకరైనా సూదర జాతులు, ఒకరైనా భగవంతుడు అమాసకు ఎండపోయారు, ఒకరైనా పుణ్యానికి ఎండపోయారు. కొడక మల్లయ్య ఎక్కడ ఒకరైనా ఎండపోయారు. కానీ మన కాపాలు చూసినా అమాసకు ఎండపోతారు, పుణ్యానికి ఎండపోతారు. మరి ఇద్దరు దొరలు ఒకరైనా అర్థం ఎందుకుంటాయి నా కొడుక? ఓ కొడుక మల్లయ్య ఒకరైనా అని ఎప్పుడు చెప్పిండ కొడుక? మరి ఇతర దొరలు ఒక వారి ఇంటి లోపల మంచిగానే ఉంటాయి కానీ కొడుక మల్లయ్య నువ్వు మొన్ననే ఏరవాట ఎట్లా పోతావు? పెద్దవాదిని మురళకితే ఎన్నో మాటలు మాట్లాడుతూ కొడుక మల్లయ్య నువ్వు ఎట్లా పోతావు రే కొడుకంటే అవ్వ నేను ఈయోడుగా కొడుకు మల్లచ్చడికి ఇస్తున్నాను చెప్పి కాళ్ళు మొక్కి కడుపులో తల పెట్టి నేను తీసుకొస్తేనే అవ్వ నువ్వు ఏడకే ఎత్తపోయావు అని చెప్పిండు భగవంతుడు మల్లయ్య.
బాసింగాలు కట్టకే బొమ్మ పెట్ల కట్టకే. తోకలు తిరుగుతున్నాయి, తోకలు తిరుగుతున్నాయి, తిడతాడు మళ్ళా.
మరి కన్న తల్లికి కాళ్ళు మొక్కిండు, కన్న తండ్రి కాళ్ళు మొక్కిండు. వాడికెళ్ళి భగవంతుడు స్వామి గుల్లవారు దేవుడు దేవరాజు మల్లయ్య ఒకరైనా ఆడోళ్ళ ఒకరైనా పెద్దవాదిన ఒళ్ళకి దేవి ధర్మ లోగిళ్ళ వేటి కాడ
ఉమ్మ పిన్ని గట్ట, ఉమ్మ పిన్ని గట్ట.
భగవంతుడు ఎట్లా పోతున్నాడే దేవుడు. రామ రామ సీతకు రామ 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 పున్నమే నీలాబోలే నాయన రామ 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 పూసిన తంగాడోలే పున్నమి వెన్నిలోలే పూసిన తంగడోలే భగవంతుడు తలకు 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 మెలుసుకున్న భగవంతుడు రాజు మల్లయ్య దేవుడు అదిరాల బేటీ కాట నాయన రామ రామ రామ.
దేవుడు ఏర వస్తాడాటో నాయన అదినాలా బేటి కాటో నాయనా రామ రామ.
మళ్ళీ కామెంట్ చేస్తారు.
అదినారా దండం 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 దండం.
ఓళ్ళు ఓళ్ళు అంటున్నావు.
నేను మల్లయ్యను, మరిది మల్లయ్యను.
ఓ మరిది మళ్ళీ ఓ చెల్లి, అవో మన మర్రి మళ్ళీ వచ్చిందట్లే.
ఓ అదినలారా, ఐదుగురు అదినలారా, మన పెద్దదినే వలలక్కి దేవి ఎక్కడ ఉన్నది వదినలారా
ఎందుకు
మా పెద్ద అక్క అంటున్నావు ఇళ్ళలు అవన్నీ ఎందుకోసం వచ్చినావు?
అంటారు. ఇలా పని ఉంది, అదినతో పని ఉంది.
అంటే అదినతోటే ఉందా?
అవు
మాతో లేదా? ఓ అంటలో ఇళ్ళలు ఉన్నది.
మరి అదినతో పని ఉంది.
వంటలో ఇళ్ళ మా పెద్దక్క వంటలో ఇళ్ళ వంట చేస్తుంది, జిమ్మల కూర
ఒకసారి గట్టిగా కీకేయు.
చీకెత్తేమవుతుందా?
వండుతుంది.
ఓ అదినే
అయ్యో అదే చల్లగా కోయలేక
అదినే అదినే ఓ అదినే
ఎవరు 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 నా లొట్టు మీద కాకోలే కావు కావు అంటున్న మీరెవరో ఎవరు?
ఓ అదినే వలలక్కి దేవి నీ మరిది మల్లయ్యను, చిన్న మరిది మల్లయ్యను వచ్చినా.
చెప్పుర్రే, మన మరదొచ్చిందని చెప్పుర్రే.
ఓ అక్కో అక్కో
ఏమైంది? మూడు దెబ్బలు తెస్తున్నాడు, ఏమైంది? పోతారంట.
కాదే, మన మరిది మల్లయ్య, మన మరిది మల్లయ్య వచ్చిండే.
ఏంది
మన మరిది మల్లయ్య.
మురిది
మరిది అంటే మురిది.
మారిదా మురిది
అరే మన మరిది గారాల మరిది.
కంజలాల ఇటు రాండి.
ఓ
మీకేమైనా గుర్తారా? మీకేమో సిగ్గు మానం పెట్టిండా?
ఎందుకే
ఏందే బట్టలు కట్టుకున్నామా?
మీకేమైనా మానం పెట్టిండా?
ఆగో
మీరు బట్టలు కట్టుకుంటా ఇటు చేసిన లంగరాజలాల.
నీ కళ్ళు చల్లబడతాయి ఎట్లనే?
మొన్ననే ఏరబడ్డాడు, మొన్ననే ఏరబడ్డాడు పాలోళ్ళ దగ్గరికి వచ్చాడు, కడిగిన మానం పెట్టిండా?
ఏయ్
అడిగి సిగ్గు పెట్టిండా? ఏరబడ్డ ముండ కొడుకు లంజ కొడుకు రావద్దు పాలోళ్ళ దగ్గర. మొన్న ఎట్లా మాటలు కలుపుతా లంజ కొడుకు, ఎట్లా మాట మాట్లాడతాను అయ్యాకు నా తల పండు వాళ్ళ అని నా ముఖం మీద నా ముఖం పోలేదు.
ఎందుకే బొట్టు అంటే అలా ఏంది?
మీకేమైనా గుర్తా? ఎందుకంటే దొంగరాండలారా, నేను ఇంటికి పెద్ద, చిన్నింటికి పెద్ద, చీకటాలకు పెద్ద, అన్నిటికి పెద్దదాన్ని.
ఆవు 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 ఆవు
ఎందుకంటే
ఏమక్క
ఇక
ఏమైతే బండకు బండ మంచిగా ఉండవు.
అక్కో నువ్వు కొట్టకే,
సాపు కావాలి ఇలా మళ్ళా
అట్లా కాదు, నువ్వు కొట్టి కొట్టి ఆ పోరి అట్లా ఇంటికి పోతుంది, దానికి కాలిపు అయితే లేదు.
నాకు అరుగుతుంది అన్ని.
కానీ చెల్లె మొన్ననే మొన్న ఏరబడ్డ మొన్న కొడుకు పాలోళ్ళ దగ్గరికి వచ్చి బ్యాక్ బ్యాక్ వచ్చినట్టు మానవ పడిపోతుందా?
అక్కో
ఏ చెల్లె ఏం కావాలో ఏం కథను మెల్లగా అడుగురు. కానీ నేను నేను సంధియనే, మీరు నేను సంధియ దేనికైనా కానీ నేను సంధియ దేనికైనా కానీ.
దేనికే?
ఓ
నువ్వు అడగకుండా రాములు.
ఆవు కానీ నువ్వు ఎందుకోసం వచ్చినావు?
ఓ అదినలారా, నేనైనా కానీ మొట్ల చేను మొట్ల చేను ఒక యుడవతే నేను పొతం వేసుకున్న వదినే.
ఏందట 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 ఏందట
అక్కో మరిది మన మొట్ల చేను ఇచ్చినాం కదా, మొట్ల చేను ఇచ్చినాం కదా, మొట్ల చేను
ఏమైంది? పొట్ట
ఏయ్ మొట్ల చేయను
మొట్ల చేను పోతం చేసుకున్నాడు అంటే
ఓ బక్కలాంజ మంచిగా చెప్తాది నీ
అగో నీ చెవులు.
లంజ చింపిరి పట్టుకోస్తా లంజ కొందరు లంజ ఏం వెళ్తలే లంజ
తెగుతుందా?
అరే కాదు, నీ చెవులలో ఏమో పెట్టుకోని అగో మరి అనుకుంటున్నా ఏం చేస్తావు?
మరి ఇట్లా దొంగలావిడి ఏమైంది?
మనం ఇచ్చిన చేను పోతం చేసుకున్నాడు.
చెప్తున్నావు చెవులు పడా చెవులు పడా గుసగుస చెప్తున్నావు.
మన మళ్ళీ మళ్ళీ పన్నెండు ఎకరాల బోట్ల చేను పోతం చేసుకున్నాడట, ఇత్తనం జొన్నల కోసం వచ్చిందట.
ఇద్దరు జొన్నల కోసం వచ్చిందట.
ఆవు
అయ్యయ్యో సెలేల అయ్యో సెలేల అయ్యో సెలేల మొన్ననే ఏరబడ్డాడు ఇద్దరు జొన్నలు ఏడికెళ్ళి తీసుకొచ్చి పెట్టబడ్డాడు. చేను లోపల పంట పడుతుందో పంట పడదో మూడు సొల్ల జొన్నలు కావాలంటుండో అని చేను లోపల పంట పడ్డాడు. అయ్యో సెలేల
అన్ని మతాలు
ఓ మురళి ఏమంటావు? కట్టుకో కట్టుకో మురళి.
ఓ మరిది ఓ అదినేలారా.
అదో ఎంత మంచిగా అంటుడు మరి. అది నెలాలే
అయ్యా గౌరాల పిలుపు, గౌరాల పిలుపు,
అది నెలారనే వరకు మా బుధాలు పోయి బూడాలు అవుతున్నాయి, బుధం
కాదా అక్క?
గౌరాల పిలుపు, గౌరాల పిలుపు.
ఎక్కుతున్నాయి.
అదినే
మరి మా మరి ఆ వదినలు అనుకుంటే మరి లంచం అనిపిస్తుందా?
అంతే అంతే పెద్ద పెద్ద అది నెలారు అనిపిస్తారా?
అది అనకపోతే అక్కలకి అంటారా?
అది నమ్మ అది నమ్మ అది నమ్మ పెద్ద వదినే వదినమ్మ గట్టాల కానీ వదినలా అనుకుంటుంది.
గారాల పిలుపు. Respect, respect, give respect, takes respect.
దొంగలు అంటే మేము మొత్తం మేము తిక్క దగ్గరట్టు.
అదినే ఓ అదినే
అగో చూసినావా చూసినావా కోపంతో మాట్లాడుతూ చూసినావా? అదిరే అదిరే అదే అంటే కళ్ళ కనిపిస్తున్నా
బెదిరించినట్టు
ఓ అదినే అదినే
కళ్ళ కనిపిస్తున్నా బెదిరిస్తున్నా.
బెదిరించినట్టు. వాళ్ళకి తింటుంటే వాళ్ళకు లేకపోతే లేదన్నట్టు,
ఓ మరిది,
అబ్బా
తింటుంటే వాళ్ళకు లేకపోతే లేదన్నట్టు.
అరే ఏ కాదే, మంచి పెద్ద పెద్ద వదినని వదినమ్మ అని పిలు,
అట్లా కూడా నడుస్తుందా? పెద్ద వదిన అంటే కన్నతల్లి విధంగా అని పిలవాలి.
అదే అంటున్నాము.
ఒక ఇట్లా ఇట్లా అంజలి ఇట్లా
రాయే
ఇగో బాకీ బాకీ కష్టోళ్ళు ఎట్లుంటారు? బాకీ కష్టోళ్ళు
ఆ.
బా దీనస్థంగా
బాకీ కష్టోళ్ళు ఎట్లుంటారు? వాళ్ళన్న బాకీ కష్టోళ్ళు దీనంగా వస్తారు.
How
అయ్యా మేము పొలం కొనుక్కుంటున్నాం, ఇక్కడ పైసలు కావాలా, ఏమన్నా ఉన్నాయా, బాకీ ఇస్తారా, రెండు కొత్తల మిత్తికిస్తారా, మూడు మూడు కొత్తల మిత్తికిస్తారా అని మెల్లగా గోస గోసలు అడగాల.
అట్ల మిషన్ వచ్చింది.
how
ఏయ్ పైసలు ఇస్తావా, భూమి కొనుక్కుంటున్నా, పైసలు ఇస్తావా, అదే కాకా భూమి కొనుక్కుంటున్నా పైసలు ఇస్తాను అంటావా? రూపంతో వచ్చి మాట్లాడుతారా?
ఇచ్చేటోళ్ళట ఇస్తారు.
దీనర్థంగా అది నమ్మ మీకు దండం, నేను ఏరబడ్డా, నీ కాళ్ళు మొక్కుతా, నీ దండం పెడతా, ఏమన్నా ఉంటే అప్పో సప్పిస్తే ఏడు కాకుండా గిట్ట చెప్తారు. అదిలే అనుకున్నా రూపం కొత్త నడుతుందా? రూపాయి రూపాయి చెప్పులు పోయి నువ్వు చేపిన వాటి కోస్తుంటే నాకు నాకు తిక్కెన తెగనట్టే.
చీపిరి వాటి
మరి దొంగలంటే మారిది
పెడతారా? ఏ?
మెత్త ఉంటుంది.
అన్నప్పుడు కొంచెం ప్రేమతో పిలిస్తే నాకు కొంచెం పని మళ్ళా
వదినే
ఆవు బాబు, అరే చెప్తున్నా
గిట్ట కోపం మీరన్నా చెప్తారండి దొంగ మెల్ల.
ఇంకా వీళ్ళు మీ పెద్దది కదా.
అదినే.
వదినమ్మా వదినమ్మా అని వినాలి.
అది అమ్మా దెబ్బలు.